అట్లా గిటంగినలే తొమ్మిది దగ్గర మాటలు అడిగి తొమ్మిది దగ్గర మాటలు అడిగినాక ఏం చేసిండు రామరెడ్డి సార్, ఇట్లా అయితే ఆమె చెప్పేటట్టు అని కాళ్ళు సార్ ఫస్ట్ మా ఆయనను కొట్టి ఏంది ఆ కాంప్లైంట్ ఇచ్చిన ఆయన ఒకటి నిక్కర్ ఇప్పించిందంట, ఇంతవరకు నిక్కర్ ఇప్పించిందంట.
సార్ రామరెడ్డి సార్ అంట.
నిక్కర్ ఆ నిక్కరు మా ఆయనకి వేసిర్రు. వేసి ఫస్ట్ మా ఆయనను కొట్టిర్రు సార్. మా ఆయనను కొట్టినాక మళ్ళా నన్ను మా ఆయన దానికి వెళ్ళి నిక్కర్ ఇప్పించి నాకు చీర కూడా తీసిర్రు, లంగా కూడా తీసిండ్రు.
మాట్లాడు రాండునా ఈ సభ్య సమాజం మాట్లాడండి, కామెంట్లు పెట్టండి.
లేదు.
ఈ గాడిద కొట్ట నేను అన్ని దళిత సంఘాలు చెప్తున్నా, రేపు షాద్ నగర్కు వెళ్ళండి, షాద్ నగర్కు పరామర్శించండి మహిళను, చెప్పండి గాడిద కొడుకుల రాష్ట్ర వ్యాప్తంగా ఈ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి మాట్లాడాలని చెప్తా ఉన్నా నేను. ఏంది దౌర్భాగ్యం? కటిక పేదరికంలో ఉన్నటువంటి పేద కుటుంబాలకు ఉన్నటువంటి దక్కేటువంటి బహుమానం ఇదా? ఎందరో లుచ్చనా కొడుకులు రాష్ట్రాలను దేశాలను ఇలా గుంజుకొని ఇలా ఎక్కడెక్కడ వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకుంటే ఈ భూమి మీద పుట్టినందుకు, దళితులుగా పుట్టినందుకు ఇలా దొంగతనం నెపంతో తెగబలిసినటువంటి ఈ రామురెడ్డి గాని లాంటి లుచ్చనా కొడుకులు ఎందరో కలిసి దళితులను తక్కువ అంచనేసి ఒక మహిళను ఆ విధంగా చెప్తా ఉంటే గుండెలు తరుక్కపోతా ఉన్నాయి. సభ్య సమాజం తలదించుకుంటా ఉన్నది. మహిళా లోకం ఇలా కన్నీరు పెడతా ఉన్నది. ఒక పేదింటి మహిళకు పోలీసులు పెట్టే చిత్రహింస ఇలా ఉంటాయా? ఇంత ఘోరమా? ఇంత పాపమా? ఇంత ఇలాంటి లుచ్చనా కొడుకుల మధ్య మనం బతుకుతున్నామా అని చెప్పి ఇలా కన్నీరు పెట్టి రోధిస్తున్నదిరా ఈ దేశం. మీ యొక్క బతుకుల మానవత్వం లేని బతుకుల మీద బంగారం ఎక్కువ, మనుషుల ప్రాణం తక్కువ. పదమూడేళ్ల పదమూడేళ్ల అరే గాడిద కొడుక రామరెడ్డి పోలీస్ స్టేషన్లా మీరు చదువుకొని వచ్చిర్రా, లంచాలు పెట్టొచ్చిర్రా? ఇలా జువెనైల్ పోలీసుల ముందర ఒక పిల్లవాడిని తీసుకుపోతారా? మనిషివా నువ్వు పశువా? వీనికి ఎవడు పెద్ద దిక్కు లేడా? అక్కడ ఏసీపీ లేరా? పోలీస్ డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫర్ పెడతారా? ఇమ్మీడియట్ గా వాడిని సస్పెండ్ చేయడంతో పాటు వానికి కఠిన కారాగార శిక్ష వేసే వరకు ఈ రాష్ట్ర ప్రజలు నిద్రపోకూడదని చెప్తా ఉన్నా అందరికీ నేను. మనుషుల ప్రాణాలకు విలువ ఇచ్చే నేర్చుకుని విధవలారా అని చెప్తా ఉన్నా.